భగవంతుడు ఉంటే నాకు చూపించండి అని అడిగే వాళ్ళు ఉన్నారు. ఒక్కొక్కసారి నమ్మిన తర్వాత కూడా హృదయంలో ఒక శంక ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఒక చీమ మనిషి మీద తిరుగుతూ ఉంది. ఇంకొక చీమ కూడా మనిషి మీదకి వచ్చి ఈ రెండు మాట్లాడుకుంటున్నాయి. ఒక చీమ అంటుంది, మనుషులు అనే వాళ్ళు ఎవరూ లేరు, నాకు చూపించు నమ్ముతాను అంటుంది. ఆల్రెడీ వాళ్ళిద్దరూ మనిషి మీదనే ఉండి ప్రాకులాడుతూ మాట్లాడుకుంటున్నారు. ఇంకొక చీమ అంటుంది, అవును నిజమే, నేను కూడా ఎవరిని చూడలేదు, మనిషి అనే వాడినే చూడలేదు. కొన్ని చీమలు చెబుతున్నాయి మనుషులు ఉంటారట, ఇంత ఇంత పెద్ద పెద్దగా ఉంటారట. చిత్రం ఏంటంటే వాళ్ళిద్దరూ మనిషి మీద ఉండే మాట్లాడుతున్నారు. భగవంతుడి యొక్క నియమాల ప్రకారమే మనం బతుకుతున్నాం. భగవంతుడు ఆదిశేషుడు రూపములో మోస్తున్న ఈ విశ్వములో భూమిపై బతుకుతున్నాం. అంతటి దివ్య పురుషుడిని చూసే కండ్లు శక్తి మనకు లేదు. ఎదురుగా ఉన్న సూర్యుడిని చూసే మనకు శక్తి లేదే. భగవంతుడి యొక్క శరీరము నుండి బ్రహ్మ తేజస్సు వస్తుంది అనంటే ఆయన ఎంతటి తేజస్సు కలవాడు. అతన్ని చూడాలి అనంటే భగవంతుడు ఆ శక్తిని ప్రసాదించాలి, లేదా తన యొక్క తేజస్సును తగ్గించుకొని మనకు అర్థమయ్యే రూపములో రావాలి. ఈ పద్ధతిలో తప్ప భగవంతుని చూడలేరు, అర్థం చేసుకోలేరు. చివరగా కలియుగంలో భగవంతుణ్ణి ముఖ్యంగా ఎలా దర్శనం చేసుకోవాలి అంటే కళ్ళతో కాదు, చెవులతో దర్శనం చేసుకోవాలి. అదే శ్రవణం, the number 1 spiritual booster. Hare Krishna.